జామ చెట్టుని తొక్కేసింది కదా జా చిక్కుడు చెట్టు.
నమస్తే సార్.
నమస్తే.
ఆనుకొని వేశారు సపోటా చెట్టు. కాయలు మాకు
సపోటా చెట్టు కాయలు ఇది సంతానం ఎక్కువ మంది ఉంటే దరిద్రం అంటారు, కానీ ఈ కాపు మాత్రం పంట మాత్రం ఎంత ఉంటే అంత మంచిదని కాస్తుంది. దాని ఇష్టం వచ్చినట్టు దానికి మనం నీళ్ళు పోసి పెంచింది కాదు. చెట్టు నర్సరీలో తెచ్చి వేసినాం. చూడండి కాయలు ఎట్ట కాసిందో.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అంటారు చెట్టుకి?
ఈ చెట్టు వేసి దాదాపు ఇరవై ఏళ్ళు అయింది.
సంతోష్ టెన్త్ అప్పుడు పాస్ అయినప్పుడు.
ఇరవై సంవత్సరాలు సుమారు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అవుతుందండి.
ఇరవై సంవత్సరాలు అవుతుంది సుమారు.
కాయలు అన్నీ గుత్తులు గుత్తులుగానే ఉన్నాయి.
గుత్తులు గుత్తులుగా చూడు, సైజు కూడా విపరీతంగా వస్తాయి.
ఆడున్నాయి బాగా కాసింది.
సైజు కూడా బాగా వస్తాయి.
సైజు బాగుంది.
ఆడాడ పెద్ద కాయలు ఉన్నాయి, పెట్లు తింటా ఉన్నాయా?
పెద్ద కాయలు అంటే రంగు రావాలి.
పెట్లు తినేస్తున్నాయి కాయలు.
బాగుంది చెట్టు. సంవత్సరానికి మూడు సార్లు కాస్తుంది సపోటా చెట్టు. ఇది పాల సపోటా. ఎప్పుడు కాసినా పిందెలు పూత విపరీతంగా వస్తాయి. మరి అయితే రాత్రుల్లో పక్షులు వచ్చి అప్పుడప్పుడు తినేస్తున్నాయి మనకు లేకుండా. వాటిని మరి రాత్రిలో మనం కాపలా ఉండాలంటే కుదరదు. అవి టెన్ పర్సెంట్ తిన్నా నైంటీ పర్సెంట్ మనకు ఉంటాయి. మనం మా ఇల్లంతా తిన్నా ట్వంటీ పర్సెంట్ తిన్నా అయిపోతాయి. ఇక మళ్ళీ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ జనాలు తినడమే. అదే సిటీలో అయితే ఈ చెట్టు ఒక ఇరవై ముప్పై వేలకు అమ్మచ్చు కాయలు
కాయలండి ఫుల్లుగా ఉన్నాయి.
సిటీలో అయితే. ఇక్కడ ఎవడు కొనడు. ఒకవేళ మనం కాయ సపోర్ట్ కాయలు ఉన్నాయి కొంటారా అంటే ఈయనకి ఏమి దరిద్రం, సంపద ఎంత ఉన్నా ఇంకా అన్నీ అమ్ముకోవాలని చూస్తాడు, బేదాపికి పెట్టడానికి కామెంట్ చేస్తాడని మనం అమ్మటం లేదు. అమ్మినా ఎవరు కొనరు. ఇక తినేయటమే తల నాలుగు. విపరీతంగా బండి జల్లెడ కాయలు కాస్తుంది చెట్టు, అంత కాపున్న చెట్టు. సపోటా కాయలు ఈ ప పంటకు రావాలంటే చెట్టులో పండేదాకుంటే బాగుండవు. ఈ ఒక కాయ, ఈ కాయ ఉంది ఇట్లా ఇట్లా గోకితే ఇట్లా గోకితే ఎల్లో ఇష్యూ వస్తుంది.
పలక్కొచ్చింది, కోయండి.
ఇక్కడ ఇక్కడ ఇట్లా గోకితే ఎల్లో ఇష్యూ వచ్చిందనుకో, ఇది పంటకు వచ్చినట్టు. కోస్తే నాలుగైదు రోజులకి పండిపోతుంది.
పా పాలు కూడా
నాలుగైదు రోజులు కాదు, రెండు మూడు రోజులు. ఇక పంటకు వచ్చిన ప్రతి కాయని పక్షులు టచ్ చేస్తాయి రాత్రుల్లో.
పాలు
వాటికి తెలుసు, మనకన్నా ఎక్కువ నాలెడ్జ్ వాటికి, పక్షులకి.
పక్షులకి
అవి మనం కోసినాక రెండు రోజుల్లో పండితే టేస్ట్గా ఉంటాయి, ఐదారు రోజులు పండితే చప్పగా ఉంటాయి. చూడు ఈ కాయ కూడా.
కోసి కోసేస్తున్నారా?
ఇక పచ్చికాయ అనుకో, ఇటు గోకితే ఆకు పచ్చగా ఉంటుంది,
చెట్టు చాలా పెద్దగా ఉంది. ఎన్నో వేలకాయ ఉంటుంది. ఎంత ఉంటుందండి?
వేలకాయే ఉంటుంది. ఇది ఇది చాలా కాయలు కాసింది, చాలా తిన్నాం. దీని రుణం ఎన్ని ఏం చేసినా తీర్చుకోలేము.
అట్లా ఈ సపోటా చెట్టు మంచి మంచి ఫుడ్ ఇది.
జ్యూ-
అయితే షుగర్ ఉన్న వాళ్ళకి పనికిరాదు, కార్బోహైడ్రేట్ ఫుల్ ఉంటుంది. మరి కష్టపడే వాళ్ళకి ఎన్ని పండ్లు తిన్నా మంచి ఆరోగ్యం. మరి ఎంత కాపు కాసిందంటే గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా అసలు ఇంత కాయగా కాపు కాసే చెట్టుని నేను ఏడ చూడలే నిజంగా. నాదని చెప్పడం కాదు, ఫుల్ కాసేసింది. అమ్మితే ఒక యాభై వేలన్నా వస్తాయి. అట్లా అట్ట ఉంది.
ఏంటంటే జ్యూస్ చేసుకుంటారా, డైరెక్ట్ తినేస్తున్నారా మీరు కో పండేసుకొని?
డైరెక్ట్గా తినడమే, డైరెక్ట్ డైరెక్ట్గా తినడమే, యూజ్ చేయడం లేదు.
ఉమ్.
ఇక సంవత్సరానికి మూడు సార్లు వద్దంటే కాసుద్ది. ఇక మా పిల్లోళ్ళకి హైదరాబాద్కు పంపిస్తాం, పిల్లోళ్ళకి మేము తింటాం, ఊళ్ళో చుట్టుపక్కల అడిగిన వాళ్ళకి ఇస్తాం. మరి ఏమి దిగులు లేదు ఈ చెట్టుతో. ఇది మంచి పౌష్టికాహారం, సూపర్ ఫుడ్ ఇది. కానీ షుగర్ ఉండే వాళ్ళకి మాత్రం తింటే తొందరగా షుగర్ పెరిగిపోయింది. దీంట్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఈ పంటలో, ఈ సపోటా పండ్లు.
దీనివల్ల ఉపయోగాలు ఏంటి చెప్పండి?
సంవత్సరానికి మూడు సార్లు కాసుద్ది.
ఉమ్.
మరి ఇంటికి గాలి వాన వచ్చి కొమ్మలు ఇరిగిపోతాయనే భయం లేదు, మరి ఇంటి మీద పడుతుందనే భయం లేదు. అంత తొందరగా ఇరగదు కొమ్మ, బాగా పటుత్వం ఎక్కువ, తొందరగా ఇరగదు. మనిషి ఎక్కినా కానీ గాలి వానలు వచ్చినా ఇరగదు. చాలా టేస్ట్గా ఉంటుంది, కాపు వస్తుంది, తొందరగా తెగుళ్ళు రావు. మరి కాయ కూడా మనం కోసుకునే తేలిక. సపోటా కొమ్మ ఎప్పుడు ఇట్లా సాఫ్గా భూమి మీదకే వస్తుంది, పైకి పోయేది తక్కువ, భూమి కానే ఉంది.
భూమి మీదకే ఉంది. చూడండి, భూమి కానే ఉంది. ఉమ్.
కాబట్టి
భూమి కాన బిల్డింగ్ రెండు అంతస్తులు ఎత్తు ఉంది దగ్గర దగ్గరగా.
మనం ముసలోళ్ళు కూడా ముసలోళ్ళు కూడా కోసుకోవచ్చు కాయ.
ఆ.
మరి చాలా బాగుంటుంది కాయ. ఇవన్నీ ఇంకొక నాలుగైదు రోజులు అయితే కాపు బాగా పలకొస్తాయి. ఇప్పుడు వచ్చినాయి కానీ కార్బైడ్ వేసి పండిస్తారు కొంతమంది, అమ్మేవాళ్ళు కార్బైడ్ వేసి పండిస్తారు. కార్బైడ్ వేసి పండిస్తే మనకి అనారోగ్యం కదా.
ఉమ్.
మనం కార్బైడ్ వేసుకోకుండా చెట్లోనే పంటకు వచ్చింది కోసుకొని పండు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మాకు మాత్రం ఈ చెట్టు విపరీతంగా కాస్తుంది. ఇక దీని పక్కనే ఆ జామ చెట్టు ఉంది, కొబ్బరి చెట్టు ఉంది, ఇది అదో మామిడి చెట్లు, అన్ని రకాలు సీతాఫలం చెట్లు ఉంది. మరి నిమ్మ చెట్టు, కంగరేగి చెట్టు, పనస చెట్లు, మనకి రా కావాల్సిన పండ్లు మనకు తెలిసినవన్నీ రామ సీతాఫలం, హనుమాన్ ఫలం అన్నీ వేసినాం. మనకి ఎటుకి పోవాల్సిన మళ్ళీ ఇది పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అని ఈ పచ్చని చెట్లలో అసలు నిలబడుకొని ఉన్నా చాలు అనిపిస్తుంది. ఒక్క పూట అన్నం లేకపోయినా ఆ బాధ అనిపించదు, అంత ఆహ్లాదంగా ఉంటుంది మనసుకి. ఒక ఆవును మేపుకుంటున్నాం, చక్కగా పాలిస్తుంది, గడ్డి మేసి పచ్చగా.
ప్రకృతిలో పుట్టిన గడ్డి మేస్తుంది ఆవు కూడా. యూరియా వేసిన గడ్డి మేయదు, మేపం. అది ఆ విధంగా జీవితం కొనసాగుతుంది. దీని ద్వారా మీకు చెప్పడం ఏంటంటే, మాకు ఇన్ని ఉన్నాయని చెప్పడం కాదు, ఇవి చూసి మీరు కూడా ఇలాంటి పచ్చని చెట్లు పెంచి మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. నేను ఈ వీడియో చూసిన వాళ్ళు వెయ్యిలో ఒకరికి కోరిక కలిగిన కొంత మా మంచికి పునాది వేసినట్టు అని నా అభిప్రాయం. కాబట్టి ఎవరో ఒకరు పచ్చని చెట్లు పెంచుకుందాం, పళ్ళ చెట్లు పెంచుకుందాం. మరి కోటీశ్వరులు అయితే వాళ్ళు పూల పూలవనాలు, ఉద్యానవనాలు పెంచవచ్చు. మరి పూల చెట్లు పెంచితే మనకి పువ్వులు ఇస్తాయి, ఆదాయం రాదు, అందంగా ఉంటాయి కాదన్ను. కానీ పేదవాళ్ళకి ఇట్లా పళ్ళ చెట్లు, కూరగాయల చెట్లు వేసుకుంటే పచ్చదనం ఉంటుంది, మనకు కడుపు నిండుద్ది, ఆదాయం వస్తుంది, ఆరోగ్యం ఉంటుంది. ఇది పేదవాళ్ళకి, పే డబ్బులు ఉన్న వాళ్ళకి తేడా. డబ్బులు ఉన్న వాళ్ళకి పూల చెట్లు, ఉద్యానవనాలు కావాలి, మనకేమో పళ్ళ చెట్లు కావాలి, కూరగాయల చెట్లు కావాలి. అది వాళ్ళకి మనకి తేడా. ఇది అబ్బాయి సూపర్గా కాసింది చెట్టు మాత్రం కాపు కాసింది.
సర్లేండి.
ఇవి పక్షులు వచ్చినప్పుడు పళ్ళు రాలిపోతాయి.
పాల సప్
పండినాక మాత్రం ఒక్కరోజు లేట్ చేసినా మనకు బాగుండవు, పాడవుతాయి, కింద పడిపోతాయి.
హ్మ్. అదే.
అట్లా ఏదైనా లైట్గా డ్యామేజ్ వచ్చినా ఆవుకు పెడతాం, ఆవు శుభ్రంగా తింటుంది. పక్షులు తింటాయి, ఆవులు తింటాయి, మనం తింటున్నాం, చుట్టుపక్కల వాళ్ళు తింటున్నారు. అది బహుళార్థ సాధకం అనమాట. ఒక చెట్టు ఉంటే ఎంతమందికి ఉపయోగం చూడు.
ఇదేం ప- ఏం చెట్టు అంటారు? పాల సపోటా అంటారా?
పాల సపోటా ఇది.
హుహు.
ఇది ఇంక ఇది ఇంక యాభై ఏళ్ళైనా కాస్తుంది, చెట్టు ఆడికి పోదు, యాభై ఏళ్ళైనా కాస్తుంది.
హ్మ్. యాభై ఏళ్ళైనా కాదు. ఇప్పటికే ఇరవై సంవత్సరాలు అయింది అంటున్నారు.
ఇప్పటికే ఇరవై సంవత్సరాలు అయింది. మా జీవితాంతం ఇది మమ్మల్ని ఎల్లవేగిస్తుంది. కాబట్టి ఈ సపోటా చెట్లు పెంచండి. చీరాల ఆ ఏరియాలో ఎక్కువ ఉంటాయి సపోటా తోటలు.
చీరాల.
చీరాల ఇది కొంచెం ఎడారి ప్రాంతాలు, కొంచెం ఎడారి అంటే కొంచెం సముద్ర తీరం ఒడ్డులో ఎక్కువ కాస్తాయి అంటారు సపోటా తోటలు. మరి చీరాల్లో ఎక్కువ ఉంటాయి నాకు తెలిసి. ఈ మన ఏరియాలో నేను ఈ చెట్టు నాటినాను. నాటినప్పటి నుంచి మాకు దిగ్విజయంగా పంటనిస్తుంది. అరటి చెట్లు ఎటు చూసినా పచ్చదనం. బొప్పాయి చెట్లు, బొప్పాయి చెట్లు కూడా బొప్పాయి చెట్లు కూడా ఉన్నాయి. మన కాయలు కాస్తాయి, మరి తింటానే ఉంటాం. ఏవి ఏ సీజన్లో ఆ సీజన్ ఏదో ప్రతి నెలలోనూ ఏవో రెండు మూడు రకాల పండ్లు పండుతూనే ఉంటాయి, తింటూనే ఉంటాం.